అంటే ఇంతవరకు యోగాంజనేయుడిగా ఉన్న స్వామివారు ఇప్పుడు వీరాంజనేయుడిగా మారబోతున్నాడు. అభయాంజనేయుడు, ఆనందాంజనేయుడు, యోగాంజనేయుడు వీరాంజనేయుడిగా తన స్వరూపాన్ని మార్చబోతున్న ఈ ఘట్టం ఒక మంత్రస్వరూపాన్ని ఆవిష్కరిస్తున్నది. ఆ మంత్రమూర్తి అయిన హనుమ మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. అంటున్నాడు జాంబవంతుడు, బలం బుద్ధిశ్చ తేజశ్చ సత్వంచ హరిపుంగవ. సృష్టిలో ఉన్న సమస్తమైన దేవ దానవ మానవాది వీరులెవ్వరిలోనూ నీకున్న బలము, నీకున్న బుద్ధి, నీకున్న తేజస్సు, నీకున్న సత్వము ఇంకొకరికి లేవు సుమా. సత్వం అనగా ప్రాణశక్తి, ఇది ఇంకొకరికి లేవు. బలము చే బుద్ధి చేత సత్వంబు చేత అధిక తేజస్సు చేత నీయంత వాడు చెలగు త్రైకాలికంబగు సృష్టి యందు కానగారాడు మేలుకో కపి మహేశ, కానగారాడు మేలుకో కపి మహేశ. బలము చే బుద్ధి చేత సత్వంబు చేత అధిక తేజస్సు చేత ఇన్నిటిలో నీలాంటి వాడు చెలగు త్రైకాలికంబగు సృష్టి యందు అంటే భూత భవిష్యత్ వర్తమానాలలో నీ వంటి మహావీరుడు మరొకడు లేడు సుమా. అన్ని అయిన నువ్వు ఎందుకు అలా చూస్తూ మౌనంగా ఊరుకున్నావు? నీ చరిత్ర ఏమిటో నాకు తెలుసు. నువ్వు మహాత్ముడవు, నీ తల్లి సామాన్యురాలు కాదు. అప్సరసల్లో గొప్పదైన పుంజిక స్థల అనేటటువంటి అప్సరస. ఈ అప్సరస నిన్ను కనడానికై వానరకాంతగా అంజనాదేవిగా పుట్టింది ఆవిడ. నీలాంటి మహాతేజస్సుని భరించాలి అంటే సామాన్య స్త్రీల వల్ల కాదు. అందుకు అప్సరస ఆ వానర స్త్రీ రూపంగా అంజనాదేవిగా వచ్చింది. ఆమెకు భర్త కేసరి, ఇతడు మహానుభావుడు, ఇతడు కూడా అసుర సంహారకుడైన మహాతేజస్సంపన్నుడు. ఆ కేసరికి క్షేత్రమవుతున్నది అంజనాదేవి. ఆవిడ తపస్సును ఆచరించింది సత్సంతానం కోసం. అప్పుడు పరమేశ్వరుడు యొక్క తేజస్సు శివుని అష్టమూర్తుల్లో ఒకటైన వాయువు ద్వారా, శివుడికి ఎనిమిది మూర్తులు, అందులో పంచభూతాలు కూడా వాయువు, ఆ వాయువు ద్వారా శివుని తేజస్సు తపస్సును ఆచరిస్తున్న అంజనాదేవి గర్భంలో ప్రవేశింపజేయబడింది. ఆ తేజస్సే నువ్వై పుట్టవు. ఇది ఆంజనేయ స్వామి జనన గాథమని ఇప్పుడు చెప్పుకుంటున్నా. ఇక్కడ హనుమ జననం చాలా విశేషమైనది. ఆ పుట్టుక పుడుతూనే ఎలా ఉన్నాడు అంటే, స్వామివారు పుట్టిగా చాలా చిత్రం. ఇతరుల వలె పుట్టి పెరిగి అలా కాదు, పుట్టడంతోనే చక్కగా వామనుని వలెనే ఉద్భవించాడు ఆయన. ఆ పుడుతూనే మంచి జంఝముతో వస్త్రముతో అలా ఉద్భవించేట స్వామి అంటే ఒకానొక చిత్రమైనటువంటి జనన ఆంజనేయ స్వామి వారిది. ఇది ఇక్కడ మహానుభావుడు జాంబవంతుడు చెప్తాడు. ఉత్తర రామాయణంలో కూడా ఈ విషయం మనకు చెప్పబడుతుంది, హనుమద్గాథ. ఇతర పురాణాల్లో కూడా చెప్పబడుతున్నాయి. హనుమంతుడు ఎప్పుడు పుట్టాడు? చైత్ర పూర్ణిమ నాడు ఉద్భవించాడు. కానీ రామాయణంలో ఎప్పుడు పుట్టాడో చెప్పలేదు. పుట్టిన ఆంజనేయ స్వామి వారు బాల్య దశలోనే, ఇంకా శైశవ దశలోనే కొద్ది రోజుల్లో ఆకలేస్తోందని పళ్ళు కావాలని ఏడ్చాడు. వెంటనే తల్లి ఉంటున్నానా పళ్ళు తీసుకొస్తానని చెప్పి పళ్ళకి వెళ్ళింది. ఈ లోపల ఆకలి తట్టుకోలేక ఆకాశంలో ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూసి అదే ఫలమనుకుని ఎగిరాడు ఆంజనేయ స్వామి వారు. ఇది వినగానే మనకేమనిపిస్తుందంటే, చిన్నపిల్లాడు గనక సూర్యుడిని చూసి పండు అనుకున్నాడు.
సూర్యుడిని చూసి పండు అనుకున్నాడు చిన్నపిల్లాడు, కానీ సూర్యుడి దాకా ఎగరగలిగాడే చిన్నపిల్లాడు ఎగరగలడా? అది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే బాలుళ్ళ పండు అనుకున్నాడు, భగవంతుళ్ళ ఎగిరాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ప్రతి అవతారంలో తనదైన ఉపాధి లక్షణము కనబడుతుంది, తమదైన దైవ లక్షణము కనబడుతుంది, రెండూ కనబడుతుంటాయి. అందుకే రెండింటి మనం కలిపి మనం అయోమయానికి వెళ్ళకూడదు. రెండూ ఉంటూ ఉంటాయి, ప్యారలల్ సమాంతర ప్రవాహాలుగా వెళుతూ ఉంటాయి. అది తెలుసుకోవాల్సింది. ఒకవైపు ఉపాధి లక్షణం రామమూర్తిలో అంతే, ఉపాధి లక్షణమైన మానవత్వాన్ని చూపిస్తాడు, నారాయణ లక్షణమైనటువంటి దివ్యత్వాన్ని చూపిస్తుంటాడు. రెండు సమాంతర ప్రవాహాలు ప్రతి అవతార తత్వంలో ఇది ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి వారు తనదైనటువంటి మహావానర వీర లక్షణాన్ని చూపిస్తున్నాడు, అదేవిధంగా తన రుద్రతత్వాన్ని చూపిస్తున్నాడు. ఆయన సామాన్యుడా? సంకర్షణ స్వరూపో యోసావాదిత్య పరమపురుష సయేష రుద్రో దేవత అని చెప్పినట్లుగా ఆ రుద్ర భగవానుడు అలా అవతరించాడు. పండునుకున్నాడు కానీ పరమేశ్వరులో ఎగిరాడు. ఎగరగానే సూర్యుడు ఆయన కోసం అనుకూలించాడు. చూశారా, హనుమంతుడు రాగానే సూర్యుడు తన వేడిమిని తాను నిగ్రహించుకున్నాడు. అంటే సూర్యుడు ఒక జడ పదార్థం కాదు, తన భక్తుడి కోసం అవతలవాడు గొప్పవాడైనప్పుడు తప్పకుండా తన తేజస్సును తాను తగ్గించుకోగలడు. తన మీద తనకి అధీనం కలవాడు సూర్యుడు. అప్పుడు హనుమంతుడు కాసేపు ఆ సూర్యుడిని చూస్తూ ఉన్న సమయంలో ఇంద్రుడు అక్కడికి రావడము, ఇదేదో కొత్త గ్రహణం పట్టిందనుకుని తన వజ్రాయుధం కొట్టడము, ఆంజనేయ స్వామి వారికి బుగ్గకు అది తగలడము, అది తగిలినప్పటికీ గట్టిగా నిలబడగలిగిన దవడ గనక హనుమ అని పేరు ఇవ్వడము కథలో మనకు కనబడుతున్నది. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి ఆంజనేయ స్వామిని ఒళ్ళో పెట్టుకుని మూర్ఛితుడైనటువంటి ఆంజనేయునికి తిరిగి చైతన్యాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఎప్పుడైతే హనుమంతుడు పడ్డాడో వాయువు స్ట్రైక్ చేసేట మొత్తం, తన అబ్బాయిని ఇంద్రుడు కొట్టాడని చెప్పి. అప్పుడు బ్రహ్మగారే ఏకంగా ప్రకృతి గతికి అవరోధం ఏర్పడినప్పుడు బ్రహ్మగారు వచ్చి ఆంజనేయ స్వామిని ఒళ్ళో పెట్టుకుని తల నిమిరి అప్పుడు ఆంజనేయుడు మళ్ళీ మేల్కొన్నాడు. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, చైత్ర పూర్ణిమ నాడు ఉద్భవించిన ఆంజనేయ స్వామి వారు తర్వాత మళ్ళీ దెబ్బతిని కిందన పడుకున్నాక తిరిగి మళ్ళీ మేల్కొని కళ్ళు తెరిచింది వైశాఖ బహుళ దశమి నాడు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే దాన్ని మళ్ళీ హనుమత్ జయంతి అంటారు కొంతమంది. ఇది కొందరు పెద్దలు చెప్తారు. అంటే పుట్టిన తర్వాత కొన్నాళ్ల తర్వాత కదా ఇది జరిగింది, ఈ ఘట్టం ఈ ఘట్టం జరిగింది అది అని పెద్దలు ఈ విధంగా అన్వయించారు. అయితే హనుమంతుడు ఒక్క రూపమే కాదు, అనేక మార్లు అనేక మంది తపస్సులకి తన రూపాన్ని ప్రకటించాడు ఆయన. ఆ ప్రకటించినప్పుడు స్వామివారు చూపించినటువంటి ఆ అవతార సమయం బట్టి కూడా కొందరు హనుమత్ జయంతుల్ని నిర్దేశిస్తుంటారు. కానీ ఇదా అదా అని మనం వివాదాలు చర్చలు చేయక్కర్లేదు. ఏదో ఒకటి చేసి బాగుపడదాం, లేదా రెండు మూడు కూడా చేసి బాగుపడదాం, తప్పేముంది ఇక్కడ.